విచ్చేసినటువంటి అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో గతంలో ఉన్న సభ్యత్వానికన్నా ఇప్పుడు సభ్యత్వాన్ని పునర్నిర్మాణం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా జిల్లాలో ఏ ప్రోగ్రాం ఇచ్చినా, రాష్ట్రంలో ఏ ప్రోగ్రాం ఇచ్చినా మేము ఖచ్చితంగా పాల్గొంటున్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రజా సంఘాలకు సంబంధించి ఏఐటీయూసీ, ఏఐఎస్ఎఫ్, మహిళా సమాఖ్య, డిహెచ్పిఎస్, ఇంకా అన్ని సంఘాలను కూడా మేము నిర్మాణం చేసుకున్నాం. రేపు రాబోయే కాలంలో బీసీ సంఘాన్ని నిర్మాణం చేస్తాం, బీసీ సంఘాన్ని నిర్మాణం చేస్తాం, అదేవిధంగా ఎస్టీ సంఘాన్ని కూడా నిర్మాణం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా మా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో మేము 1200 మందికి ఇంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలని చెప్పి గతంలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. అయితే మాకు జిల్లా అదేవిధంగా రాష్ట్ర నాయకులందరూ కలిసి మన జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్ సుధీర్ బాబు దగ్గర తీసుకుపోవడం జరిగింది. ఆయన 600 ఇల్లు మేము శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే మేము ఏమంటా ఉన్నా అంటే మా శేర్లింగంపల్లిని మేము 1200 మందికి మేము ఇళ్ల స్థలాలకు కూడా పెట్టుకున్నాం కాబట్టి ఆ డబుల్ బెడ్రూమ్ల విషయంలో కొంత చొరవ తీసుకోవాలని చెప్పి జిల్లా నాయకత్వానికి విన్నవించుకుంటా ఉన్నాను. అదేవిధంగా మా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి. ఆ ప్రభుత్వ భూములను మేము గుర్తించినాం. గతంలో గుడిసెలు కూడా వేయాలని చెప్పి అనుకున్నాం, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల గుడిసెలు వేయలేకపోయినాం. ఈసారైనా ఈ సభాపూర్వకంగా మేము ప్రభుత్వ భూమిని చూస్తాం. ఆ ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేసుకునే దానికి ఆమోదం చెప్పాలని చెప్పి, మాకు సహకరించాలని చెప్పి, ముందుండి నడిపించాలని చెప్పి రాష్ట్ర అదేవిధంగా జిల్లా నాయకత్వాన్ని సవినయంగా కోరుకుంటా ఉన్నాను. ఇకపోతే శేర్లింగంపల్లిలో నిజంగా ఈరోజు ఇంతవరకు ఉన్నటువంటి పార్టీ మూమెంట్ కన్నా ఈరోజు మెరుగైనటువంటి మూమెంట్స్ ముందుకు తీసుకురావడం జరిగింది. మేము గతంలో 15 శాఖల ఉండే మాకు, ఈరోజు మేము వాటిని 21 శాఖకు పెంచడం జరిగింది. కాబట్టి సభ్యత్వాన్ని పెంచినాం, శాఖ నిర్మాణాన్ని కూడా పెంచినామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా రాబోయే కాలంలో ఉద్యమాలను మేము ఏ రకంగా చేయాలి, ప్రజా సమస్యల పరిష్కారానికి ఏ రకంగా ముందుకెళ్ళాలని చెప్పి మేము అందరం కూడా కమిటీలో కూర్చొని తీర్మానం చేసి అక్కడ ఉన్నటువంటి సమస్యలను గుర్తించి ఆ సమస్యలను పరిష్కరించే వరకు పోరాటం నిర్వహిస్తామని చెప్పి ఈ సభాపూర్వకంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం ఫ్రెండ్స్.